కలలో తేనెటీగ కనిపిస్తే ఏం జరుగుతోందో ఈ రోజు మనం తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు వింటున్నారు కానీ లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయటం లేదు. కలలు కనడం ఒక సాధారణ ప్రక్రియ. వచ్చే ప్రతి కల మనకు భవిష్యత్తు గురించి మంచి లేదా చెడు సంకేతాలను ఇస్తుందని డ్రీమ్ సైన్స్ నమ్ముతుంది. ఈ కలలు మన భవిష్యత్తులో జరిగే సంఘటనలను సూచిస్తాయి. ఈ రోజు జ్యోతిష్ ఆచార్య పండిట్ అలోక్ పాండ్యా మాట్లాడుతూ కలలో తేనెటీగ కనిపిస్తే ఆ కలలు దేనిని సూచిస్తాయి వివరించారు. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. తేనెటీగ డ్రీమ్ సైన్స్ ప్రకారం మీ కలలో తేనెటీగ అందులో నివసించే తేనెటీగలు కనిపిస్తే అది మీకు శుభసూచకంగా పరిగణించబడుతుంది. దీని అర్థం మీ ఆదాయం త్వరలో పెరుగుతుందని, దీని కారణంగా మీరు మీ రాబోయే సమయాన్ని ఆనందంగా మరియు విలాసవంతంగా గడుపుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.